అన్నాను కదా ఇందాక, అలా తండ్రికి తగ్గట్టుగా మరి వెంకటకృష్ణయ్య గారు కూడా, వెంకటకృష్ణారావు గారు, అది కూడా గుర్తుపెట్టుకున్నా, వెంకటకృష్ణారావు గారు కూడా ఎంత గొప్ప వ్యక్తి అంటే చెప్పడానికి లేదు. తెలుగు భాషకు ఒక గౌరవాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, తెలుగు సంస్కృతికి ఒక గౌరవం తెచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తులకి తగ్గ కొడుకుగా మరి ఆ కొడుకు పుట్టగానే మరి నాన్నగారికి వచ్చిందో అమ్మగారికి వచ్చిందో ఐడియా బుద్ధప్రసాద్ అని ఎలా పెట్టారో నాకు తెలియదు, కానీ నిజంగా బుద్ధుడే ఆయన. గౌతమ బుద్ధుడు ఆయనలో ఆవహించినట్టే ఉంది. ఎక్కడ ఒక్క మాట కోపంగా మాట్లాడినట్టు శంకరనారాయణ గారు, ఎక్కడ ఇందాక ఎవరో ఇది పెడతా ఉన్నారు, రాజశేఖర్ గారు, హర్షవర్ధన్ గారు అన్నారు కదా. అట్లాగా అసలు ఎప్పుడు ఆయన మొహంలో చికాకు కానీ కోపం కానీ ఉన్నట్టు కనపడదు. ఉపసభాపతి అంటే సభాపతి అంటే ఏ లక్షణాలు కావాలో ఇంట్లో 100కి 100 పాళ్ళు ఉన్నాయి. అందరినీ కూడా గౌరవంగా పిలవటం, అందరినీ గౌరవంగా మాట్లాడటం, సభను సజావుగా చేయటంలో ఆయన దిట్ట. అలాంటి మహనీయుడికి ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తున్నారంటే చాలా చాలా సంతోషంగా ఉంది. దానికి మా ఎస్సీడబ్ల్యూ వారు చిన్నగా కార్యక్రమం చేయటం కాదు, అలాంటి వ్యక్తులు చేసేటప్పుడు వచ్చింది ఎంతమంది వచ్చారని కాదు సంజయ్ కిషోర్ ప్రోగ్రాంకి. ఈ రోజున ఈ మధ్యన కొంతకాలం చూస్తాం, ఆ రవీంద్ర భారతిలో ప్రోగ్రాంకి వెళ్తే ఆడియన్స్లో కంటే స్టేజ్ మీద ఎక్కువ ఉంటాం మేము. ఇది అలా కాకుండా వాళ్ళు సెలెక్టెడ్గా మంచి వాళ్ళు పెట్టారు, అందరినీ పెట్టారు. మరి మధ్య మధ్యలో ఎప్పుడు లేచిపోదాం అనుకునే వాళ్ళు కాకుండా చక్కగా కూర్చునే ఆడియన్స్ ఉంటారు. ఇందాక చెప్పాను నీకు గ్యారంటీ, ఎవ్వరు ఇందులో ఒక్కరు కూడా లేవరయ్యా, అందరూ కూడా చివరి దాకా ఉంటారు అని. అలా ఇంత మంచి కార్యక్రమం. మరి ముఖ్యంగా తెలుగు సంస్కృతి గురించి, తెలుగు నాట్యం గురించి, అన్నిటికంటే ముఖ్యంగా కూచిపూడి నాట్యం, మన కూచిపూడి నాట్యం యొక్క ఇంపార్టెన్స్ని ఆయన తెలుసుకొని దాన్ని ప్రపంచవ్యాప్తంగా చేయటం కోసం చాలామంది పెద్దలు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారు. వాళ్ళకి ధీటుగా ఒక విధంగా చెప్పాలంటే వాటికంటే ఎక్కువగా తెలుగు మహాసభలు జరిపించడం, వాళ్ళ నాన్నగారు ఆ రోజుల్లో తెలుగు మహాసభలు, ప్రపంచ తెలుగు మహాసభలు బ్రహ్మాండంగా చేశారు. మరి వారు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు తానా సభలకు కానీ ఇంకో సభలకు కానీ అమెరికాలకు కానీ ఎన్నో దేశాలకు వెళ్ళి రావటం ఇవన్నీ కూడా జరిగింది. అలాంటి మహనీయుడికి సత్కారం జరగటం చాలా చాలా గొప్పగా ఉంది, చాలా మర్యాదగా ఉంది, హ్యాపీగా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి మా భరణి గారు నాటక రంగంలో ఉండగా నాకు ఆయనకి పరిచయం. అదే నాటికి అంటే పేరు కొక్కరు.
విజయనగరం కొక్కరొక్క విజయవాడలో వేశాం.
మొట్టమొదటి నేను అప్పుడు విజయవాడలో నాటకం అది నటరాజ్ కళామండలి అని ఉండేది. మేము నాటకాలు ఏంటివి కాకుండా నాటకాలు ప్రఖ్యాతమైన నాటకాలన్నీ నాటికల్ని మేము ప్రదర్శన చేసేవాళ్ళం. ఆయన
జిఎస్ఆర్ మూర్తి పరిషత్ అని పోయిన వెంటనే.
చేశారు అక్కడ చూసాం, ఒక్కొక్కరు కూడా ఇద్దరే యాక్ట్ చేసేది.
నేను సుందరం.
సుందర్ గారు డైరెక్టర్, ఈయనేమో రైటరు. అసలు ఎంత మ్యాజిక్ చేశారో చెప్పడానికి లేదండి. సినిమాల్లో కనపడినట్టుగా స్లో మోషన్లో ఫైట్లు తీశారు, స్టేజ్ మీద చూపించారు. అంత అద్భుతం చేసి ఆ రోజు నేను ముద్ర పడిపోయింది.
మీరే అప్పుడే రమ్మన్నారు, వెంటనే మీరు మెడ్రాస్కి వచ్చేయండి అన్నారు.
చెప్పాను వెంటనే, మీరు వచ్చేయండి బ్రహ్మాండంగా ఉంటుందంటే, టైం రావాలి బాబు, ఏదైనా వచ్చినప్పుడు వస్తాను అన్నారు. చక్కగా రావటమే కాకుండా స్థిర పీఠం ఏర్పాటు చేసుకొని చక్కగా అందరితో కూడా బాగుంటున్న వ్యక్తి. ఇలాంటి సభలో పాల్గొనే అవకాశం కలగజేసినందుకు మా సంజయ్ కిషోర్కి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.